చింపురు జుట్టు దాన్ని చెవులెరికన పెట్టు దాన్ని చేతులు ఎక్కి పెట్టుదా ఉంగరాల మెట్టద్దా. మాయగారు నేను నటంటి ఆడదాన్ని కాదు. చింపురు జుట్టు దాన్ని చెవులెరికన పెట్టు దాన్ని చేతులు ఎక్కు పెట్టు ఉంగరాల మెట్టదాన్ని. ఆర్ఎస్ బావా నీ నటంటి ఆడదాన్ని కాదు బాబా, దాన్ని కాదు బాబా. మా మామగారు సిగ్గు ఎక్కువలా ఉంది. ఈశ్వర్య
ఇంత అద్భుతంగా చేసిన ఈ బుర్రకథను అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇదే చూడడం. భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికి అయితే మేము సంక్రాంతి టైంలో వెళ్ళాము. డెకరేషన్ అది ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ లైటింగ్, నేను చూసే కొన్ని తీర్థాల్లో one of the most lighting ఉన్నది ఏంటి అంటే భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికే. లైటింగ్ చాలా బాగుంటుంది. అండ్ జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు భీమవరం మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవడానికి. అమ్మవారిని చూడడానికి అయితే నిజంగానే రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటారు. ఇంకా అలంకరణ అయితే చాలా బాగా చేస్తారు. అమ్మవారికి కట్టే బంగారపు పట్టు చీర ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా మనకి భీమవరం అంటే గుర్తొచ్చేది సంక్రాంతి టైంలో కోడి పందాలండి. అలానే మావుళ్ళమ్మ తల్లి గుడి కూడా చాలా మందికి గుర్తొస్తుంది. ఎందుకు అంటే సంక్రాంతి టైంలో మొత్తం కూడా అమ్మవారి జరిగే అలంకరణలో కానీ ఆ పండగ వైబ్స్లో కానీ ఏ మాత్రం లోటు ఉండదు. ఆ లైటింగ్స్కే నేను సగం ఫిదా అయిపోతాను. ఎప్పుడు మేము సంక్రాంతికి వెళ్ళినా కంపల్సరీ భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళి దర్శించుకుంటాం అమ్మవారిని. అండ్ ఇంకా మా హస్బెండ్కి భీమవరం అనేది ఒక ఎమోషన్, ఎందుకంటే తను పుట్టింది, పెరిగింది, చదువుకుంది అంతా భీమవరమే. ఈవెన్ మేము ఇప్పుడు శృంగవృక్షంలో ఉంటున్న మా హస్బెండ్ మాత్రం భీమవరం అనే చెప్తారు, ఆయనకి అంత ఇష్టం. అండ్ ఇంకా ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే జనాలతో అసలు ఖాళీయే లేదు, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఎప్పుడు అలానే ఉంటారు, బట్ నాకు ఈసారి ఏంటో ఇంకా ఎక్కువగా అనిపించారు జనాలంతా కూడా. మన ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా, ఎన్ని ఐటమ్స్ ఉన్నా తీర్థంలో వస్తువులు కనిపించినప్పుడు కొనుక్కునే కిక్ అసలు మామూలుగా ఉండదు. ఎప్పుడు ఎక్కడ తీర్థాలకు వెళ్ళినా సరే నేను కంపల్సరీ ఏమైనా ఉంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు అవి చూస్తూనే ఉంటాను. ఏదైనా షాప్స్ అవి పెట్టినా, హ్యాండ్ బ్యాగ్స్ అవి కానీ డ్రెస్సులు కానీ ఏం పెట్టినా సరే వెళ్ళి చెక్ చేస్తాను.
ఏంటి ఎలా ఉన్నాయి, ఏమైనా కొత్త డిజైన్లు ఉన్నాయా అని. సో మరి ఆ వైబ్స్ అయితే అలానే ఉంటాయి. మనం షాపింగ్లో కొనుక్కునేది కంటే తీర్థాల్లో కొనుక్కునేవే ఎక్కువ హ్యాపీనెస్ని ఇస్తాయి.
మా హస్బెండ్ ఏమో రావే బాబు ఎప్పుడు షాపింగ్ చూసినా ఆగిపోతావు ఏంటి అంటారు. నేనేమో ఆగండి వస్తా, అన్నీ చెక్ చేసుకుంటూ వస్తా అని చెప్పి వీడియో తీస్తూ అన్నీ చెక్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంక ఈ లైటింగ్ అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఎలా చూసినా. అండ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే నాకు ఒక్కసారిగా చార్మినార్ గుర్తొచ్చింది. అన్ని బ్యాంగిల్స్, పట్టీలు, దండలు, చైన్లు అన్నీ ఉన్నాయి. లేడీస్ అయితే తెగ కొనుక్కుంటున్నారు.
జనాలు చూసారు కదా, ఎటు నడుద్దామన్నా అసలు కొంచెం కూడా ఖాళీ లేదు. ఈలోగా నాన్ స్టిక్ ప్యాన్స్ అవి చూసాను. అటు వెళ్తుంటే మా హస్బెండ్ ఇంక లాక్కొచ్చేసారు, చూడు లైటింగ్ చూడు అది ఇది అని చెప్పి కన్విన్స్ చేసేసారు. ఇంకలా నడుస్తూ ఉంటుంటే ఇంకా ఫుడ్ వెతుక్కుంటున్నాను నేను, ఎక్కడైనా మంచిగా ఫుడ్ దొరికితే తిందామని. భీమవరంలో ఫుడ్ గురించి నువ్వు ఎందుకంత ఆలోచిస్తావు, భీమవరంలో బజ్జీలు అవి చాలా బాగుంటాయి అన్నారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం చాలా ఇయర్స్ తర్వాత చూశాను. ఇది చిన్నప్పుడు ఎక్కడ కనిపించినా తీర్థాల్లో పెట్టుకుని జాతకం ఎలా ఉంది అని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూసేసేవాళ్ళం.
ఇప్పుడైతే నేను జ్యోతిష్యం అయితే ఏం వినలేదు. ఈలోగానేమో బొమ్మలు అయ్యి ఉన్నాయని చూస్తున్నాను. ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొస్తే వాళ్ళని ఆపడం చాలా కష్టం. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళ కోసం అన్ని బొమ్మలు ఉన్నాయన్నమాట. టెడ్డీ బేర్స్ అని, కార్ బొమ్మలు అని అవన్నీ కూడా. ఇంకా పిల్లలు వస్తే వాళ్ళని తట్టుకోవడం అనేది చాలా కష్టమైన టాస్కే.
ఇంకా ఫైనల్గా నేను చూస్తున్న బజ్జీల షాప్ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ టమాటా బజ్జీ మిక్స్చర్ అవి ట్రై చేయి బాగుంటుంది, అండ్ మిర్చి బజ్జీ తర్వాత ట్రై చేద్దాం అన్నారు. ఫస్ట్ అయితే అలా టమాటా బజ్జీ తినగానే టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. ఇంకా టమాటా బజ్జీ అయితే నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయింది. టమాటా బజ్జీ నీకు అలాగా నచ్చింది కదా, మిర్చి బజ్జీ అండ్ నేతి వంకాయ బజ్జీ కూడా చెప్తా అన్నారు. బాబు ఇప్పటికే నాకు ఫుల్ అయిపోయింది, మీరు చెప్పుకుంటే చెప్పుకోండి అన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా టమాటా బజ్జీ తీసుకుని అది తిన్న తర్వాత నేతి వంకాయ బజ్జీ కూడా తీసుకున్నారు, అది కూడా చాలా బాగుంది. ఇంక నార్మల్గా మిక్స్చర్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా టేస్టీగా అనిపించింది నాకు. మళ్ళీ లైటింగ్ మొత్తం కవర్ చేస్తూ ఫ్రంట్ లైటింగ్ మిస్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళి ఫ్రంట్ లైటింగ్ చాలా బాగుంది అంటున్నారు. ఎవరి నోటి నుండి వచ్చినా ఫస్ట్ అదే చెప్తున్నారు, లైటింగ్ చాలా బాగుంది అని. సో ఫ్రంట్ సైడ్ వెళ్ళి మొత్తం లైటింగ్ అంతా కవర్ చేసుకుని మా బైక్ ఏమో ఎంట్రన్స్లో ఎక్కడో పెట్టాము, ఎందుకంటే మొత్తం ట్రాఫిక్ అయిపోయింది. ఎంత కంట్రోల్ చేసినా బైక్లకు కానీ కార్లకు కానీ ప్లేసే లేదు అక్కడ. మేము బైక్ దగ్గర రీచ్ అవ్వడానికే మాకు చాలా టైం పట్టేసింది. ఆ జనాల మధ్యలోంచి వెళ్తూ సందుల్లోంచి అవి తిరుగుతూ ఫైనల్గా బైక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇలా భీమవరం మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత లైటింగ్ అయ్యి చూసి మొత్తం ఆ జనాలను అంతా చూస్తున్నప్పుడే అనిపిస్తుంది సంక్రాంతి టైంలో అసలు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మన ఊర్లకు వెళ్ళాలి అని. సో మేమైతే ఫైనల్గా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.